Welcome to M one News. Vishwabrahmana సమాజ అభ్యున్నతికి, హక్కుల సాధనకు, గుర్తింపునకు కృషి చేస్తున్న విశ్వ బ్రాహ్మణ విశ్వకర్మ JAC ఆధ్వర్యంలో ఆదర్శ నాయకుడు పాండురంగాచారి నేతృత్వంలో పాదయాత్రను ప్రారంభించబోతున్నారు. విశ్వకర్మలు నిర్మించిన ఈ గొప్ప సంస్కృతిని గుర్తు చేస్తూ ప్రతి గ్రామానికి, ప్రతి గల్లీకి ఈ సందేశం చేరాలి. మన ఐక్యమత్యమే మన బలమన్నారు. ఈ దిశగా మన నాయకుడు పాండురంగాచారి ముందుండి వారసత్వంగా వస్తున్న విశ్వ బ్రాహ్మణ గౌరవాన్ని నిలబెట్టేందుకు ఈ పాదయాత్రను ప్రారంభిస్తున్నారు. విశ్వ బ్రాహ్మణులకు రాజకీయ ప్రాతినిధ్యం కావాలి. విద్య, ఉద్యోగాల్లో సముచిత హక్కుల కోసం పోరాటం, యువతకు శిక్షణ అవకాశాలు, సాంప్రదాయ శిల్ప కళలకు ఆదరణ వంటి అంశాల కోసం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామన్నారు. ఈ పాదయాత్రలో విశ్వకర్మ సోదరులు, విశ్వ బ్రాహ్మణులు అందరూ పాల్గొని విజయవంతం చేయాలని తెలంగాణ విశ్వ బ్రాహ్మణ JAC సంఘ సభ్యులు తెలియజేశారు.
బొల్లోజు నరేష్, ఉమ్మడి వరంగల్ జిల్లా బాధ్యులుగా నేను ఉండడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఈ నెల పన్నెండో తారీఖున హైదరాబాద్లోని ఎల్బీ నగర్ శ్రీకాంత్ చారి విగ్రహం నుండి హైదరాబాద్ మహానగరంలోని అమరవీరుల స్తూపం వరకు పదిహేను కిలోమీటర్ల మేరకు తెలంగాణ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ సభ్యుల ఆధ్వర్యంలో ఈ పాదయాత్ర ప్రారంభించడం జరుగుతుంది. కావున ఈ కార్యక్రమానికి అందరూ హాజరు కావాల్సిందిగా కోరుకుంటూ, మరియు ఈ కార్యక్రమంలో ప్రత్యేక ఉద్దేశం డిమాండ్స్ మన విశ్వకర్మ యొక్క కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని, మరియు మనకు కూడా రాజకీయ పరంగా ఒక ఎమ్మెల్సీ కానీ డైరెక్టర్ ప- పదవులు కానీ, విశ్వబ్రాహ్మణులు అంటేనే రాజకీయంగా ఉన్నారు అనే ఉద్దేశంతో కాకుండా మిగతా అన్ని రంగాల్లో కూడా ప్రత్యేకంగా మమ్మల్ని గుర్తించాలనే ఉద్దేశంతో, మరియు విశ్వకర్మ యొక్క సమస్యలు బాధలు తెలుసుకొని మాకు న్యాయం చేయాల్సిందిగా డిమాండ్ చేస్తూ ఈ పాదయాత్రను నిర్వహించడం జరుగుతుంది. కావున అందరూ ఈ పాదయాత్రలో పాల్గొని విద్యార్థులు, మేధావులు, డాక్టర్లు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా ఉమ్మడి వరంగల్ జిల్లా తరపున కోరుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ దృష్టికి తీసుకొని మాకు న్యాయం చేయాల్సిందిగా వారి త- మా అందరి త- విశ్వబ్రాహ్మణుల తరపున కోరుకోవడం జరుగుతుంది. ధన్యవాదాలు.
బండి పాండురంగాచారి, విశ్వకర్మ JAC చైర్మన్గా వ్యవహరిస్తూ ఉన్నాను. రేపు తలపెట్టిన పన్నెండో తారీఖు నాడు శ్రీకాంతాచారి చౌరస్తా నుండి కొత్తపేట, దిల్సుఖ్ నగర్, అంబర్పేట, చే నెంబర్, అదేవిధంగా నారాయణగూడ, బషీర్బాగ్ చౌరస్తా, అమరవీరుల స్తూపం వరకు వేలాది మందితోటి ఈ పాదయాత్ర జయప్రదం చేయాలని చెప్పి రాష్ట్రంలో ఉన్న నలుమూ నలుమూల నుండి వచ్చే విశ్వకర్మ బిడ్డలకు ఒకటే చెప్పదలుచుకున్నా.
ఇంటికో మనిషి ఊరికో బండి ద్వారా ఈ జా ఈ పాదయాత్ర ఇదొక ఆత్మగౌరవం, విశ్వకర్మల యొక్క ఆత్మగౌరవంగా భావించి అన్యదా భావించకుండా మీరందరూ విశ్వకర్మలు ఈ రాష్ట్రంలో ఉన్న వారందరూ అవసరమైన ఇంటికి తాళాలేసి ఈ పాదయాత్రను జయప్రదం చేస్తే మన ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మనల్ని సమస్యల హక్కుల సాధనకై అప్పుడు సమస్యల పరిష్కారమైన దిశలో పయనిస్తాయని చెప్పి మేమెంతో మాకంతా వాటా కోసం మా బలాన్ని చూపించడానికే ఈ పాదయాత్ర, ఈ పాదయాత్ర దారినే మా సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పి ఉద్దేశించి ఈ పాదయాత్ర పెట్టడం జరిగింది. రాష్ట్రంలో ఉన్న బాధ్యులందరూ కూడా, జిల్లాలో ఉన్న బాధ్యులందరి గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి కూడా పెద్ద ఎత్తున నడుము కంకణం కట్టుకొని డువాడైగా నభూతో నభోషితిగా ఇంతింతై ఒడైతై అను నభో వీధిపై అన్నట్టుగా ఈ రాష్ట్రంలో ఒక పెద్దన్న పాత్ర విశ్వకర్మ చేసి తడాకైందో ఆ రోజు నాకు తెలియజేస్తామని చెప్పి మా విశ్వకర్మ ముద్దు బిడ్డలందరికీ, యువత, మహిళలు, విద్యార్థులు అలా ఆ రోజు అందరూ షాపులు ఉంటే షాపులు బంద్ చేసి, పనులు బంద్ చేసి మొత్తం మా ఆత్మగౌరవ దీక్షగా రావాలని చెప్పి వాళ్లకు జేఏసీ ద్వారా నేను విన్నవించుకుంటా ఉన్నాను.
జై విశ్వకర్మ.
జై విశ్వకర్మ. సాధిద్దాం హక్కుల సాధనకై, విశ్వకర్మ హక్కుల సాధనకై జయప్రదం చేద్దాం.
సాధిస్తాం, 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 సాధిస్తాం.
ఈ నెల తలపెట్టిన పన్నెండో తారీఖున పాదయాత్ర
జై ప్రజాం, జై ప్రజలు,
జయప్రదం చేద్దాం. ఈ నెల తలపెట్టిన పన్నెండో తారీఖు పాదయాత్ర.
జై ప్రజాం, జై ప్రజలు.
నా పేరు పూసాల ప్రణిచారి. విశ్వకర్మ విశ్వ విశ్వబ్రాహ్మణ జేఏసీ పాదయాత్రకి విచ్చేసిన అన్నగారికి, చైర్మన్ పాండురంగాచారి అన్నగారికి హృదయపూర్వక అభినందనలు. ఈ పాదయాత్రలో విశ్వకర్మ విశ్వబ్రాహ్మణ కుటుంబ సభ్యులతో అందరం ప్రేమ, ఐకమత్యం, స్నేహభావంతో ముందుకెళ్లాలని, అన్నగారి ఆశయాలను మనం దిగ్విజయం చేయాలని, అన్నగారు ఉద్యమ నాయకుడు, మన అన్ని పంచదాయల జాతి కొరకు పట్టుపడుతున్న నాయకులలో చాలా కృషి ఉంది. అన్నగారి యొక్క అడుగు వేస్తూ విజయవంతం చేయాలని నా మనస్ఫూర్తిగా ఈ జేఏసీ తరపున తెలియపరుచు. ధన్యవాదాలు.
జిల్లా మహబూబాబాద్ జిల్లా. నా పేరు గద్దె రమేచారి. జేఏసీ విశ్వకర్మ విశ్వబ్రాహ్మణ జేఏసీ కమిటీగా నన్ను పెట్టినందుకు, నాకు ఈ బాధ్యత ఇచ్చినందుకు రాయబండి పాండురంగాచారి గారికి ధన్యవాదాలు తెలుపుతూ, ప్రతి ఒక్క కమ్మరి, వడ్రి, కసరి, శిల్పి, ప్రతి పంచవృత్తిదారులందరూ మనం చేసే పోరాటాన్ని మీరందరూ ముందుకు తీసుకుపోతారని, మీరు మాకు సహకరించి ఈ పాదయాత్రకు జయప్రదం చేస్తారని ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తుంది.